నమస్కారం అండి, అందరూ బాగున్నారా? యశోద అన్నవరపు ఛానల్కి స్వాగతం. మరి మన సబ్స్క్రైబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుని కృప మనందరిపై సదా వర్షించాలని కోరుకుంటూ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ చక్కగా జరుపుకొని శివుని దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా రేపు ప్రయాగరాజ్లో కుంభమేళ సమాప్తమయ్యే రోజు. కుంభమేళాలో గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంయోగం. ఆ కుంభమేళాలో రేపు పవిత్ర స్నానాలు చేసేవారి కోసం, గంగా నదిలో స్నానం చేయలేని వారి కోసం గంగామాతని గంగా గంగా అని తలుచుకున్నా సరే ఆ గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం అంట. మరి ఆ గంగను గురించి ఒక పాట మనం నేర్చుకుందాం. శివుని స్తుతించుచు మరి ఒక పాట నేర్చుకుందాము. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుని శిరసు పైన చిందులాడిడి గంగ, శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. శివుని శిరసు పైన చిందులాడిడి గంగ, శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల గంట మోన కులికిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల గంట మోన కులికిన గంగ. శివుని శిరసు పైన చిందులాడిడి గంగ, శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. ఉరవల్ల పరవల్ల ఊసులాడు కొనుచు, ఏరుల్లో వాగుల్లో జారిపోయే గంగ. నురుగులతో ముత్యాల మెరుగులతో బడలుచు, పరుగులతో భూమిపై ప్రవహించే గంగ. నురుగులతో ముత్యాల మెరుగులతో బడలుచు, పరుగులలో భూమిపై ప్రవహించే గంగ. శివుని శిరసు పైని లాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. జాబిల్లితో కలసి ఆటలాడే గంగ జాలరుల ఇంటాడ పడుచైన గంగ. జాబిల్లితో కలసి ఆటలాడే గంగ జాలరుల ఇంటాడ పడుచైన గంగ. జీవులకు ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు ఆకాశ గంగ. జీవులకు ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు ఆకాశ గంగ. శివుని శిరసు పైన చిందులాడిడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. భాగీరథుని ముద్దు పాపాయివే గంగ ఆకాశమున నివసించు ఆకాశ గంగ. భాగీరథుని ముద్దు పాపాయివే గంగ ఆకాశమున నివసించు ఆకాశ గంగ. సాగరుని మురిపించు చక్కనైన గంగ నగలోకమున వసించు పాతాళ గంగ. సాగరుని మురిపించు చక్కనైన గంగ నగలోకమున వసించు పాతాళ గంగ. శివుని శిరసు పైని చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ కవుల గంట మోన కులికిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ కవుల గంట మోన కులికిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ.